దానికైనా ఏవో ఎల్లల బాధలు, ఎంతటి సత్యానికైనా ఏవో కల్లల బాధలు, బాధలు లేనిది ఎవరికి ఏదో ఒక రూపంలో, ఎంతటి శీలానికైనా ఏవో ధూర్తుల బాధలు, ఎంతటి సింహానికైనా ఏవో దోమల బాధలు అని చెప్పిన మహాకవి నారాయణ రెడ్డి గారు. దీపాలు వెలిగించడం భారతీయ సంస్కృతి, బర్త్డే కేకులు కట్ చేసి దీపాలు ఆర్పడం పాశ్చాత్య సంస్కృతి. అసతోమా సద్గమయ, అసత్యం నుంచి సత్యం వైపుకు ప్రయాణించే శక్తినివ్వమని ప్రభు ప్రార్థన. తమసోమా జ్యోతిర్గమయ, అజ్ఞానమనే తమస్సు నుంచి జ్ఞానమనే ఉషస్సు వైపుకు ప్రయాణించే శక్తినివ్వమని ప్రభు ప్రార్థన. మృత్యోర్మా అమృతంగమయ, మృత్యువు నుంచి అమృతత్వ శక్తిని సంప్రాప్తించు చేసుకునే అవకాశం, అంటే ఈ భూమి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం యశఃకాయంతో మిగిలిపోయేటన్ని గొప్ప పనులు చేసే అవకాశం పరమాత్ముడు మనల్ని కల్పించమని మనం ప్రార్థించడమే ఈ ఉపనిషత్తులోని శాంతి మంత్రానికి తాత్పర్యం. మురిపాల ముత్యాలు దొరలుతాయి మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
తెలుగు సాహిత్య తేజమా, తేజరిల్లే కవిరాజమా, మీరు పెదవి విప్పితే రమణీయ ఉపన్యాసం, కలం కదిపితే కమనీయ పదవిన్యాసం. అందుకే మీ గేయం కర్ణపేయం, మరి వచన కవిత్వం మంచినీళ్ల ప్రాయం. సూర్యుడిలా నిత్యనూతనంగా, సూర్యుడిలా నిత్యనూతనంగా, ఆచార్యుడిలా సత్యకేతనంగా అనవరతం భాషించాలన్నదే మీ ధ్యేయం. ఇటు సాహితీ గగనములో పండు వెన్నెల కురిపించి, అటు సినీ భువనములో పగలే వెన్నెల కాయించి ప్రకాశిస్తున్న కవిచంద్రమా, జ్ఞానపీఠ మకరందమా, ఆదరంతో మీకు ఉత్తర అమెరికా తెలుగు సమితి అందిస్తున్న ఈ జీవిత సాఫల్య పురస్కారం, ఈ జీవిత సాఫల్య పురస్కారం మరో రూపంగా తెలుగు భారతికి మనసా వాచా సమర్పిస్తున్న సాష్టాంగ నమస్కారం.
మంత్రివర్యులు శ్రీ టీజీ వెంకటేష్ గారు పుష్పమాలతో నారాయణ రెడ్డి గారిని సత్కరిస్తారు. శ్రీ EVN Reddy గారు NATA అధ్యక్షులు జ్ఞాపికని బహూకరిస్తున్నారు. అంతటి మహాకవికి మనం సమర్పించాల్సింది చప్పట్లతో ఆశీస్సులు, అభినందనలు. సన్మాన పత్ర బహూకరణ శ్రీ పైల మల్లారెడ్డి గారు.
అక్కడే ఉండండి సార్.
తెలుగు తొలి సినీ నేపథ్య గాయని కళారత్న లలితగాన సరస్వతి శ్రీమతి రావు బాలసరస్వతీదేవి గారికి సమర్పించు సన్మాన పత్రం. బాలరసాలసాల మధురగాన స్వరూపమా, లలిత సంగీత దీపమా, తొలినాళ్లలో సాలూరి రాజేశ్వరరావు సహగానంలో రసాలూరు లలిత గీతాలు వినిపించి ముచ్చటగా ఆంధ్రావనిని గ్రామ్ఫోన్ రికార్డులతో మురిపించి ఆపై వెండితెరను శ్రావ్య స్వరాలతో అలరించి సార్థక లలితగాన సరస్వతి బిరుదాన్ని సాధించి తొలి సినీ నేపథ్య గాయనిగా నిలిచిన రావు బాలసరస్వతీదేవి గారు, మీరు నిజంగానే కమనీయ గానకళారత్నం, సంగీత భారతి మెడలో మెరిసే అమూల్య ఆణిముత్యం. అందుకే ఉత్తర అమెరికా తెలుగు సమితి ఆదరంతో జీవిత సాఫల్య పురస్కారంతో అందిస్తున్న ఈ సన్మానం అందిస్తున్న ఈ సన్మానం అంతులేని మా అభిమానానికి ఓ కొలమానం.
Thank you. Shrimati Rao Balasaraswathi Devi గారికి పూలమాల వేసి సత్కరించవలసిందిగా మేయర్ Karthika Reddy గారిని కోరుతున్నాం.
NATA అధ్యక్షులు శ్రీ EVN Reddy గారు జ్ఞాపికను అందజేస్తున్నారు. శ్రీ టీజీ వెంకటేష్ గారు దుశ్శాలువాతో రావు బాలసరస్వతీదేవిని సత్కరించబోతున్నారు. శ్రీ పైల మల్లారెడ్డి గారు ప్రశంసాపత్ర బహు ప్రశంసాపత్రాన్ని బహుకరించబోతున్నారు. గత నాలుగు దశాబ్దాలుగా ప్రభావితం చేస్తున్న వ్యక్తి శ్రీ Gollapudi Maruthi Rao గారు. ఆ దార్శనికుణ్ణి ఉత్తర అమెరికా తెలుగు సమితి ఇప్పుడు మనఃపూర్వకంగా సంస్థ అధ్యక్షులు EVN Reddy గారు ఇతర ప్రముఖుల నేపథ్యంలో సత్కరించబోతోంది.
అలాగే Gollapudi Maruthi Rao గారిని మెమెంటో ఇచ్చి సత్కరించవలసిందిగా EVN Reddy గారిని కోరుతున్నాం.
మేయర్ శ్రీమతి Banda Karthika Reddy గారిని Gollapudi Maruthi Rao గారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మన NATA ప్రెసిడెంట్ EVN Reddy గారు చిత్తరంజన్ గారిని సత్సల్వాతో సత్కరిస్తారు. అలాగే చిత్తరంజన్ గారికి మెమెంటో ఇవ్వాల్సిందిగా పైల మల్లారెడ్డి గారిని కోరుచున్నాం.
ఆ తర్వాత పద్మశ్రీ డాక్టర్ Shobha Raju గారు సత్కరిస్తారు. అలాగే మోహన్ మల్లం గారు మొమెంటోతో సత్కరించబోతున్నారు. సంజీవ్ రెడ్డి గారు శాలువాతో సత్కరిస్తూ ఆమెకు అభినందనలు అందజేస్తున్నారు.
నుంచి మా బావగారు హ్యూస్టన్.
శక్తి, ఈ శక్తిని మరొక సంస్థగా, సేవా సంస్థగా విస్తరించి వేగేసిన ఫౌండేషన్ ద్వారా ఆయన చేస్తున్న సేవలకి మిత్రులారా
ఇప్పుడు Vamsee Ramaraju గారికి శాల్వాతో సత్కరిస్తారు మోహన్ తలమాటి గారు. He is also one of the board of directors.
ఇస్తారు.
అలాగే శాంబారెడ్డి గారు రవికాంత్ రెడ్డి గారికి పుష్పగుచ్చంతో సత్కరిస్తారు.
ఎవరు పిలిస్తే డల్లాస్ నగరం అంతా ఒక చోటకొచ్చి చేరుతుందో తెలుగు వాళ్ళందరూ ఆయనే శ్రీధర్ కొరసపాటి, ఈయనే ఆయన. ఇలాంటి శక్తి సంపన్నుల అంకితంలో మనం ఇందాక చాలా ప్రస్తావించుకున్నాం. సంపన్నులు చాలామందే ఉంటారు, కానీ దానగుణ సంపన్నులు కొంతమందే ఉంటారు. ఎవరైతే ఎక్కడైతే అన్నార్థుల్ని పాయింట్అవుట్ చేసి ఎక్కడ ఎవరికి ఏ అవసరం ఉన్నా ముందు నా దగ్గరికి రండి, నాకు శక్తి లేకపోతే ఇంకొకరి దగ్గరికి వెళ్ళండి అనడానికి చాలా మానసిక వైశాల్యం కావాలి మిత్రులారా. అలాంటి విశాల దృక్పథం ఉన్న సంపన్నుడు శ్రీ ఒబిలి రామచంద్రారెడ్డి గారు. శాలువాతో రామచంద్రారెడ్డి గారిని సత్కరిస్తారు.
శ్రీనివాస్ గారు ఆయన పుష్ప ఆయనకి ప్రేమ దండన విధిస్తున్నారు. NATA సంస్థ అధ్యక్షులు, ఒక్కసారి ఆయన చూడండి NATA సంస్థ అధ్యక్షుల్ని. మనకి సినిమా ఆర్టిస్ట్ గుమ్మడి గారు కనపట్టలేదు ఆయనలో. అలా మితభాషి, స్మితభాషి, హితభాషి అంటే మనకి పనిచేసే వాళ్ళలో రకరకాలు కనిపిస్తారు. కొంతమంది మాట్లాడతారు కానీ పనిచేయరు, కొంతమంది పనిచేస్తూ మాట్లాడతారు, కొంతమంది పనితోనే మాట్లాడతారు. అలాంటి మూడో రకానికి చెందిన ఉత్తమమైన వ్యక్తి, మార్గదర్శకుడు ఈ NATA సంస్థ అధ్యక్షులు శ్రీ EVN Reddy గారు.